మున్సిపల్ కార్మికుల సమస్యలు విస్మరించిన కూటమి ప్రభుత్వం, స్థానిక సమస్యలు పరిష్కరించడంలో మున్సిపల్ అధికారుల వైఫల్యం. 2025 జులై 16వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెలో భాగంగా Badvel Municipal Workers and Employees Union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబులు సంయుక్తంగా మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయినప్పటికీ ఇంజనీరింగ్ కార్మికులకు నైపుణ్యం గల వేతనాలు చెల్లించలేదని, మున్సిపల్ కార్మికులకు గత రాష్ట్ర వ్యాప్త సమ్మె సందర్భంగా ప్రభుత్వం అంగీకరించిన ఒప్పందాలకు జీవోలు జారీ చేయకపోవడం చాలా బాధాకరమని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 13వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ Municipal Workers and Employees Federation CITU అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట పట్టారు. నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పారిశుద్ధ్య విభాగ కార్మికులు కూడా విధులు బహిష్కరించి తమ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పోరాట మార్గాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అందులో భాగంగా కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా Badvel Municipal Workers and Employees Union CITU అనుబంధ సంఘం ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలు పెరక్క అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు ప్రభుత్వాలు, పాలకులు కార్మికుల్ని విభజించు పాలించు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో స్పష్టంగా కనపస్తా ఉంది. ఈరోజు ఒకే సంస్థలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇట్లా కార్మికుల్ని విభజిస్తూ వారి యొక్క పని స్వభావం ఒకటైనప్పటికీ జీతాలు ఇచ్చేటువంటి దాంట్లో వ్యత్యాసాలు పెడతానటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ కూడా ఒకే రకమైనటువంటి వేతనాలు ఉండాలా. అలాగే ఒకే రకమైనటువంటి పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికుల మధ్య కూడా వేతనాల వ్యత్యాసం కూడా సరైనటువంటిది కాదు. సుప్రీంకోర్టుల తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని కూడా అమలు చేయాల్సినటువంటి నేపథ్యం రాష్ట్ర ప్రభుత్వాలపైన ఆ బాధ్యత ఉన్నప్పటికీ ఈరోజు ఆ బాధ్యతల్ని మరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అట్లాగే ఈరోజు మున్సిపల్ రంగంలో దాదాపు 18 నెలల క్రితం 17 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహించి అనేక అంశాలపైన ఒప్పందాలు కుదుర్చుకొని 18 నెలలు గడుస్తానా నేటికి కూడా ఒప్పందాలకి అవసరమైనటువంటి ఉత్తర్వులు వేయడంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తోంది. కాబట్టి ఆ ఒప్పందాలకు సంబంధించి పర్మనెంట్ ఉద్యోగులకి రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ళకు పెంచారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా 62 సంవత్సరాలకి వయోపరిమితిని పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద 75,000 మంజూరు చేస్తామని చెప్పేసి ఆనాడు సమ్మె సందర్భంగా ఒప్పందాలు చేసుకున్నారు. దానికి సంబంధించి కూడా జీవోలు ఇవ్వడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. అలాగే ఎవరైతే చనిపోయినటువంటి కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల కుటుంబాలకి జీవనోపాధిగా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈరోజు గడిచిన 3-4 సంవత్సరాలుగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోవడంతో ఆ కుటుంబాలు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే GOMS number 25 ప్రకారం సాధారణ మరణానికి 2 లక్షలు, ప్రమాద మరణానికి 5 లక్షలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ స్థానిక మున్సిపాలిటీల్లో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు సైతం ఎస్గేషియాలు చెల్లించడంలో కూడా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని స్థానిక అధికారులు ప్రదర్శించడం సరైనటువంటి కాదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్త పాలసీ వ్యవహారాలకు సంబంధించి కాకుండా స్థానిక మున్సిపాలిటీలో కూడా ఎక్కడ వేసినటువంటి సమస్యలు అక్కడే దొల్లుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడున్నటువంటి అధికారులకి, పాలకులకి అనేక మార్లు, అనేక పర్యాలు అర్జీల ద్వారా, ఆందోళన ద్వారా సమస్యలు విన్నవించినప్పటికీ సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే గడిచిన 18 నెలల క్రితం చేసినటువంటి సమ్మె కాలానికి జీతం చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ స్థానిక మున్సిపాలిటీలో కార్మికులకి సమ్మెకాలపు వేతనాన్ని మంజూరు చేయడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. అట్లాగే నిత్యం ప్రజలు విసర్జించేటువంటి మురికి మలినాల్ని చేతులతో ఎత్తిపడేసేటువంటి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి ఆరోగ్య భద్రత కోసం, అంటువ్యాధులు ప్రబలకుండా ఉండేదానికోసం కనీస రక్షణ పరికరాలుగా అందించేటువంటి ఏవైతే కొబ్బరి నూనె ఉందో, సబ్బులున్నటి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి ఆరోగ్య భద్రత కోసం, అంటువ్యాధులు ప్రబలకుండా ఉండేదానికోసం కనీస రక్షణ పరికరాలుగా అందించేటువంటి ఏవైతే కొబ్బరి నూనె ఉందో, సబ్బులున్నాయో, ఇలాంటి తక్షణ రక్షణ పరికరాలను కూడా ఇక్కడున్నటువంటి అధికారులు అందించకుండా పై అధికారులు మీకు ఇవ్వకూడదని చెప్పారనేటువంటి చెప్పడం, ఈ మాట వింటే చాలా హాస్యాస్పదంగా ఉంది. పక్కనేటువంటి కడప కార్పొరేషన్లో, ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో, మైదుకూరు మున్సిపాలిటీలో, ఇతర మున్సిపాలిటీల్లో కార్మికులకు అన్ని పరికరాలు, అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నప్పటికీ ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధికారులు మీకు ఇచ్చేదానికి ప్రభుత్వం తీసేసిందని చెప్పడం చూస్తా అంటే చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కోవిడ్-19లో పనిచేస్తున్నటువంటి అదనపు కార్మికులకి నెలల తరబడి వేతనాలు ఇవ్వకపోతే వారి కుటుంబాలు ఎలా జీవనం సాగిస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లాగే ఇతరత్ర ఇక్కడున్నటువంటి వాహనాలకు సంబంధించినటువంటి మరమ్మతుల్లో కానీ, లేకపోతే ఈడున్నటువంటి కార్మికులకి ఇతర సమస్యల పరిష్కారంలో కానీ తగినంత శ్రద్ధ అధికారులు కనబరచడం లేదు. ఇప్పటికైనా స్థానిక అధికారులు స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని, లేకపోతే రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని తీవ్రతరం చేయవలసి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. K Nagendrababu, AP municipal workers and employees federation Kadapa జిల్లా అధ్యక్షులు.